అందరికీ పవిత్ర కార్తీక మాస శుభాభినందనలతో కార్తీక శుద్ధ ఏకాదశి ప్రబోధైకా ఆ ప్రబోధ ఏకాదశిగా, బృందావన ఏకాదశిగా విశిష్టంగా అర్చించబడేటువంటి ఒక విశిష్టమైనటువంటి రోజు ఈరోజు. అందరికీ శుభకామనలతో ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడిలో యోగ నిద్రకు ఉపక్రమించిన మహావిష్ణువు కార్తీక ఏకాదశి రోజునే మేల్కొంటాడని పురాణ కథనం. కార్తీక శుద్ధ ఏకాదశికే బోధన ఏకాదశి, లేక దేవ ప్రబోధిని ఏకాదశిని, లేకపోతే ఉత్థాన ఏకాదశి. ఎందుకంటే అందరి యొక్క మేలు కోరుకుంటూ లోకాలను ఏలేటువంటి ఆ ప్రభువు మేలుకునేటువంటి, ఆ లోకం మేలు కోరుకునేటువంటి విశిష్టమైనటువంటి ఏకోన్ముఖ దశగా పవిత్రమైనటువంటిది ఏకాదశి. తొలి ఏకాదశి రోజున శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజునే యోగ నిద్ర నుంచి మేల్కొనే రోజు కాబట్టి ఇది ఉత్థాన ఏకాదశి అయ్యింది. దీన్నే హరిబోధిని ఏకాదశి, అలాగే ఈ ఉత్థాన ఏకాదశి అండర్లో చాలా విశిష్టమైనదిగా ఈ ప్రారంభమైనటువంటి ఆ చాతుర్మాస వ్రతం ఏదైతే ఉందో ఈ ఏకాదశితో ముగియడం కూడా చాలా విశేషం. మహాభారత యుద్ధంలో భీష్ముడు ఈ ఏకాదశి రోజునాడే అస్త్ర సన్యాసం చేసి అంపశయ్యం మీద శయనించాడని, యాజ్ఞవల్క మహర్షి ఈ రోజునే జన్మించాడని, ఈ రోజున చాలా విశిష్టమైనటువంటి పవిత్రమైనటువంటి రోజు కనుక ఉపవాసం ఉండి, ఆ ఉపవాసం అంటే అందరూ కూడా నక్తంతో ఉండడమా, లేక ఆ సన్నిధి, ఆ పరమాత్మ యొక్క సన్నిధిలో చాలా ఆధ్యాత్మిక చింతనతో ఉండడం, భక్తి ఏవ గరియసి అంటూ భక్తి చిత్తంతో ఉండడం, అది చాలా ముఖ్యంగా ఈ ఏకాదశి విశేషం. విష్ణువును పూజించి జాత్రి ఏదైతే ఆ జాగరణ ఉందో రాత్రి చేసేటువంటిది అది ఒకటే కాదు, ఆ పరమాత్ముడి యొక్క సన్నిధిలో ఆయన్ని భక్తి చింతనతోటి, పరోపకార బుద్ధితోటి, అలాగే నిస్వార్థ ఆ నిష్కామ ఆ యోగాని యొక్క విశిష్టమైనటువంటి ఆ పరమతత్వాన్ని తెలుసుకుంటూ మోక్ష మార్గంలోకి పయనించేటువంటి ఒక చింతన చేయడం కూడా విశిష్టమే. మన్నాడు ద్వాదశి గడియలు ఉండగానే విష్ణు పూజ చేసి ఈ పారాయణ అవి చేయడం, వ్రతాన్ని ముగించాలన్నటువంటిది విధి విధానం. కార్తీక ఏకాదశి మహత్యం గురించి బ్రహ్మదేవుడు నారద మహర్షికి మధ్య జరిగినటువంటి సంభాషణ స్కాంద పురాణంలో కనిపిస్తుంది. అలాగే పాపాలను హరించే ఈ ఏకాదశితో వెయ్యి అశ్వమేధ యాగాలు, వంద రాజసూయ యాగాల యొక్క పుణ్యం వస్తుంది అన్నది కూడా పురాణోక్తి. కొండంత పత్తిని చిన్న నిప్పురవ్వ ఎలా కాల్చి బూడిద చేస్తుందో అలాగే ఒక జీవుడు తన వేల జన్మల్లో చేసిన పాపాలను కాల్చివేయడానికి ఒక పారమార్థిక చింతన ఒకటి చాలు.
ఒక భక్తి యోగంతో ఉన్నటువంటి ఆ చిత్తంతో ఉండేటువంటి ఒక్కసారి ఆ నామాన్ని మనస్ఫూర్తిగా స్మరిస్తే చాలు. వేల సహస్రనామాలు ఎందుకంటే అందులో కొన్ని నామాలు ఎప్పుడైనా మనసు లగ్నమై చిత్తంతో ఉంటుంది, అది తత్పరతను పుణ్య తత్పరతను పెంచుతుంటాం. ఈ ఏకాదశి ఉపవాస వ్రతం ఈ రోజున చిన్న పుణ్యకార్యం చేసినా అది సుమేరు పర్వతానికి సమానమైన పుణ్య ఫలితం ఇస్తుందన్నది కూడా పురాణోక్తి. ఈ ఏకాదశి వ్రతం చేసిన వారికి సాధించలేనివి ఏమీ ఉండవు. సాక్షాత్తు బ్రహ్మదేవుడు ఆ విధంగా వివరించి ఉన్నాడు. ఈరోజు ఉపవాసం ఉన్నవారికి ధాన్యం, సంపదలు ఉన్నత స్థాయిలో పాటు పాప పరిహారం జరుగుతుందన్నది విశ్వాసం. పుణ్యక్షేత్ర దర్శనాలు కానీ, యజ్ఞయాగాలు కానీ, వేదం చదవడం వల్ల కలిగినటువంటి ఆ పుణ్యానికి కోటి రెట్ల ఫలం ఈ ఏకాదశి నాడు, అందులో ముఖ్యంగా పవిత్ర కార్తీకంలో ఉన్నటువంటి ఈ పుణ్య ఏకాదశి ఉపవాస వ్రతం చేసిన వారికి లభిస్తుందన్నది బ్రహ్మోక్తి, అలాగే నారద మహర్షి యొక్క ఉక్తి కూడా. ఈ వ్రతంలో ఒకరికి అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగానదీ తీరాన కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం అంటారు. కనుక అన్న వస్త్రదానాలతో పాటు ఏదైనా దక్షిణతో కూడినటువంటి తాంబూలాన్ని పండితులకు ఇవ్వడం కానీ, ఆ కవి పండితుల యొక్క ఆదరణ ఉండడం కానీ అది కూడా చాలా ముఖ్యంగా లోకంలో. మరణాంతరం పరలోకంలో కూడా సర్వసుఖాలు లభిస్తాయన్నది ఒక విశ్వాసం అయితే, కార్తీక సుధ ఏకాదశి రోజున ఆ బ్రహ్మాది దేవతలు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, మహర్షులు, సిద్ధులు, యోగులు అందరూ కూడా తమ సంకీర్తనంతా కూడా ఆ పరమాత్మ మీద ఉంటాయి. అటువంటి ఆ భజన, అటువంటి ఆ దేవభజన ఈరోజు ఇక్కడ, ఎందుకంటే కలిలో ఈ కలిదోష పోవాలంటే ఈ కలియుగంలో స్మరణ మాత్ర అన్నట్టుగా, అలాగే నామ సంకీర్తన మాత్రం అన్నట్టుగా ఆ భజనతోటి హారతితోటి పాలకడలిలోని శ్రీ మహావిష్ణువు నిద్ర లేస్తాడు అన్నటువంటిది ఏదైతే ఉందో దాన్ని మనం మనలో ఉన్నటువంటి ఆ పరమాత్మ అంటే మీలోను కలడు నాలోను కలడు అన్నటువంటి ఆ జీవ ఉత్తేజం ఏదైతే ఉందో దాన్ని లేపుకోవడమే, మనలో ఉన్నటువంటి ఆ జ్ఞాన విచక్షణ యొక్క కాంతిని లేపుకోవడమే. అదే దీపోత్సవంగా మనం చేసుకుంటాం ఏకాదశి నాడైనా కార్తీక మాసాన్ని. అందువలన ఉత్థాన ఏకాదశి రోజున ఎవరు శ్రీ మహావిష్ణువుకు ఆరతిస్తారో వారికి అపమృత్యు దోషం తొలగిపోతుందని పురాణాలు చెప్పడం మనం వింటాం. కాబట్టి విష్ణుమూర్తికి ఆరతేనే కాదు, ఆ పరమేశ్వరుడికే కాదు, ఆ పరమాత్ముడికే కాదు, అలా కుదరకపోతే దేవాలయాలకు వెళ్ళలేకపోతే కనీసం మనం ఆ స్మరణ ఇంటిలో చేసిన చిత్తశుద్ధితోటి ఒక పరోకి పరోపకారం చేసినా పరమార్థాన్ని తలిచినా కూడా అది కూడా పుణ్య కార్యక్రమే. కనుక స్వామికి ఇచ్చే ఆరతి ఏదైతే ఉందో అది కన్నులారా చూసినా కూడా ఆ హారతి కర్పూరం సమర్పించిన అపమృత్యు దోషం పరిహారం ఉంటుందన్నది ఒక విశ్వాసం. కనుక అటువంటి పుణ్యప్రదమైనటువంటి ఈ ఉత్థాన ఏకాదశి అందరికీ కూడా శుభాల్ని కలగచేయాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినోభవంతు, సర్వే జనా సుఖినోభవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష, సంపాదకుడు వేదగాయత్రి వాణి హెల్త్ టాక్, అధ్యక్షుడు సహృదయ.